తూర్పు ఐక్యత, తూర్పు ఐక్యత, వర్ధిల్లాలి తూర్పు ఐక్యత, వర్ధిల్లాలి తూర్పు ఐక్యత. సాధిస్తాం, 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 సాధిస్తాం. జై తూర్పు కాపు, జై తూర్పు కాపు. తూర్పు ఐక్యత, తూర్పు ఐక్యత, వర్ధిల్లాలి తూర్పు ఐక్యత, వర్ధిల్లాలి తూర్పు ఐక్యత. సాధిస్తాం, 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 సాధిస్తాం. జై తూర్పు కాపు, జై తూర్పు కాపు.
అది ఉన్నది సార్, గతంలో ఇచ్చింది ఉన్నది సార్, ఇచ్చారు సార్.
ఎట్లా ఇచ్చారు అది?
అప్పుడు దీన్ని బేస్ చేసుకుని
Sir. Okay sir, okay sir, thank you sir.
Two three డేస్లో మేము
Thank you.
పశ్చిమ గోదావరి జిల్లాలో గతంలో ఏదైతే తూర్పు కాపులకి మైగ్రేషన్ ద్వారా ఓబీసీ తీసుకునే వెసులుబాటును కల్పించిన గత కలెక్టర్ గారు మరి మైగ్రేషన్ లేని కారణంగా ఎవరైతే మైగ్రేషన్ తెచ్చుకోలేని వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ews తీసుకోవాలని ఒక ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది రెండు వేల ఇరవై మూడులో సెప్టెంబర్లో. అయితే మరి ఇప్పుడు కలెక్టర్ గారు మారడం, అలాగే కొత్తగా నియమించబడిన కలెక్టర్స్ రావడం, అలాగే ఎంఆర్ఓస్ కూడా ఈ గ్రామ స్థాయిలో ఏదైతే మండల కేంద్రాల్లో ఈ మాకు కొత్త సర్క్యులర్ ఇప్పించండి, మేము పాత సర్క్యులర్ మీద చేయాలంటే కొంచెం ఇబ్బంది ఉందని చెప్పేసి ఎవరైతే ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి ఓబీసీ కానీ ews కానీ అప్లై చేసుకునే సందర్భంలో మాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి ఈ జిల్లాలో. ఈ జిల్లా మీద ఏర్పడిన తర్వాత మరి ఎంఆర్ఓలతో మేము వెళ్ళి ఏమన్నా ఏంటి ఇబ్బంది అంటే వాళ్ళు చెప్పిన దాన్ని కూడా తీసుకొచ్చి మరి కలెక్టర్ గారికి, ఎవరైతే జాయింట్ కలెక్టర్ గారికి మేము రిప్రజెంట్ చేయడం జరిగింది. తూర్పు కాపులు మైగ్రేట్ అయ్యి వచ్చినట్టు సర్టిఫికెట్ ఉంటే ఖచ్చితంగా ఒక జాతి పుట్టిన చోట ఏదైతే రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్ని ఆ రాష్ట్రంలో ఖచ్చితంగా అమలు చేయాలని ఏదైతే బీసీ కమిషన్ మనకి ఉదాహరించిందో బీసీ కమిషను దాన్ని అప్లికేబుల్ చేయమని గతంలో కూడా పలు సందర్భాల్లో జ్యుడిషియల్ పరిధిలో అలాగే మెజిస్ట్రేట్ హోదాలో ఇచ్చినటువంటి ఆర్డర్లను కొంతమంది కేంద్ర ఎంఆర్ఓస్ ఎవరైతే ఉన్నారో కేంద్ర రెవెన్యూ డిపార్ట్మెంట్లో అమలు చేయకపోవడం మాకు చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఎదుర్కొంటున్నాం. మరి ఇటువంటి పరిస్థితిని కలెక్టర్ గారి దగ్గర తీసుకురాగానే మరి వెంటనే స్పందించి మీకు రెండు మూడు రోజుల్లో గతంలో ఇచ్చిన ఏదైతే ఉత్తర్వులు ఉన్నాయో దాన్ని ప్రామాణికంగా తీసుకొని ఇంకా చేర్పులు మార్పులు ఏదో ఉంటే ఖచ్చితంగా చేసి తీరుతామని గౌరవనీయులైన జాయింట్ కలెక్టర్ గారు మరి మా జాతి సభ్యులందరూ కూడా మరి మాట ఇవ్వడం జరిగింది. ఏదైతే రానున్న ఈ ఇరవై తారీఖు అంటే ఈ నెలాఖరులోనే మనకి కేంద్రానికి సంబంధించిన ఉద్యోగ విద్యకు సంబంధించిన చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో రిజర్వేషన్ కావాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి స్టూడెంట్స్కి. మరి వెంటనే కొంచెం చేసి పెట్టండి సార్, మీకు ఖచ్చితంగా మేము రుణపడి ఉంటామని చెప్పేసి కలెక్టర్ గారిని కోరడం జరిగింది. వెంటనే ఆయన జీవోలన్నీ కూడా తెప్పించి ఎంటర్ ఇచ్చినటువంటి జీవోల్ని స్టడీ చేయడం జరిగింది. రేపు ఎల్లుండో మనకి ఈ వస్తుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఏదైతే ఎన్సీబీసీలో పెండింగ్ ఉందో, ఏదైతే ఎన్సీబీసీలో ఆల్రెడీ హీరింగ్కి వెళ్ళి ఉంది తూర్పు కాపులది, మరి అక్కడి నుంచి సోషల్ జస్టిస్ ఎంపవర్మెంట్ కూడా మరి వాళ్ళు రికమెండ్ చేయడం జరిగింది. పార్లమెంట్లో చర్చ చర్చకు వచ్చి మరి జీవోగా బయటకు వస్తే రాష్ట్రంలో ఉన్న తూర్పు కాపులందరూ కూడా ఒకటే రకమైన ఓబీసీ ఫలాలు అందే విధంగా రావాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలు రికమెండ్ చేసినప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వంలో మరి ఎంట ప్రతిసారి కూడా రిప్రజెంట్ చేయడం కోసం హీరింగ్కి పోవడం రావడం వెళ్ళడం రావడం, ఇది పంతొమ్మిది వందల డెబ్బై రెండు తర్వాత సుమారుగా ఇప్పటికి ఒక ఇరవై హీరింగ్లు జరిగింది. ఏ రోజున కూడా మరి ఆ సందర్భాన్ని తీసుకొని రాష్ట్రపతి జీవోకి రెడీ అయ్యే కార్యక్రమం జరగలేదని ఏదైతే ఇబ్బంది పడుతున్నారో మా తాలూకా జాతి పెద్దలు కూడా దీని మీద కృషి చేస్తున్నారో వాళ్ళందరూ కూడా అభినందనలు అయినప్పటికీ కూడా అధికారులు దీంట్లో పాలు పంచుకొని మన తాలూకా అధికారులు కూడా దీన్ని ఆ, పార్లమెంట్ బిల్లు చట్టం జరిగేలాగా చేయాలని మేమంతా కూడా కోరుకుంటున్నాం. ఎవరైతే ఇప్పుడు దాకా దీని మీద పాటుపడ్డారో వివిధ పార్టీల ఎంపీలు కానీ రాజ్యసభ సభ్యులు కానీ వారందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ, మాకు ఏదైతే ఇక్- ఇప్పుడు వెసులుబాటు ఏదైతే ఇస్తున్నారో దాన్ని కంటిన్యూ చేయాలని, ప్రస్తుతానికి ఇక్కడ ఏలూరు జిల్లా కానీ పశ్చిమ గోదావరి జిల్లా జరుగుతున్నటువంటి ఈ వెసులుబాటు ప్రక్రియ ఏదైతే ఉందో కలెక్టర్ గారు ఇచ్చిన ఆర్డర్ని ఖచ్చితంగా శిరసావహించి మండల రెవెన్యూ కేంద్ర అధికారులు మాకు సహకరించి మా జాతికి న్యాయం చేయాలని మేమంతా కోరుకుంటున్నాం. జై తూర్పు కాపు, జై తూర్పు కాపు, జై తూర్పు కాపు.